మనం చూసుకుంటే ప్రఖ్యాత గాయని ప్రఖ్యాత గాయని పి సుశీల ఆరోగ్య పరిస్థితి అయితే క్షీణించిందనమాట. ప్రఖ్యాత గాయని ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఆందోళనలో సో సినీ ప్రముఖులు అందరూ కూడా మేధావులు అయితే ఉన్నారు. సినీ వర్గాలు అభిమానుల్లో ఆందోళన. ప్రముఖ నేపథ్య గాయని పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అస్వస్థకు గురయ్యారు. కడుపు నొప్పితో బాధపడుతున్న ఆమెను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. రాత్రి చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో అడ్మిట్ అయినట్లు వైద్య వర్గాలు అయితే ధృవీకరించాయి. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతానికి సుశీల ఆరోగ్యం పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. కడుపు నొప్పి సమస్య తీవ్రమైనదేమీ కాదని, చికిత్స ద్వారా నయం చేయవచ్చని చెప్పారు. సమస్య తీవ్రమైందని కాదని కడుపులో కాస్త అసౌకర్యంగా నొప్పిగా అనిపించడంతో సో మనం చూసుకుంటే ఈ విధంగా ఎనభై ఆరు ఏళ్ళు అనమాట ఆవిడకి. తెలుగు సినీ రంగంలోకి విశేష సేవలు అయితే అందించారు. తమ మధుర గాత్రంతో ఈ విధంగా ఆవిడైతే చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి ఒకసారి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం బాగోకపోతే సివియర్ అవుతుందని చెప్పేసి ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఆరోగ్య పరిస్థితి అయితే కొంతవరకు క్షీణించిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.